నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఇప్పుడు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన ఒక రోజు అండి. అంటే అమ్మవారికి ఇష్టమైన అష్టమి తిథి ప్లస్ మనకి 1వ తారీఖు అండి. ఎప్పుడు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారికి సంబంధించిన పరిహారాలు మనకే కాకుండా మనం ఏంజల్ నెంబర్స్ గురించి కానీ స్విచ్ వర్డ్స్ గురించి కానీ తెలుసుకుంటున్నామండి. అక్క ఈరోజు 1వ తారీఖు అని మీరు ఎన్నో పూజలు చెబుతున్నారు, పరిహారాలు ఇలా చేసుకోండి అని చెప్తున్నారక్క, మాకు కుదరటం లేదు, మాకు ఈజీగా ఉండే ఒక ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ చెప్పండి అని కూడా చాలామంది అడుగుతున్నారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఒక శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ గురించి తెలుసుకుందామండి. ఈరోజు మనకి 1వ తారీఖు కాబట్టి ఇలాంటి సమయాలలో ఈ స్విచ్ వర్డ్ని మనం కనుక ఉపయోగిస్తే ఈ నెలంతా కూడా మనం అనుకున్న పనులు సక్సెస్ అవుతాయండి. ఏదైతే మనం అనుకుంటున్నామో అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలని మనందరము ఎదురు చూస్తూ ఉంటాం. అటువంటి అలా జరగాలి అని అంటే దానికి సరైన టైం అనేది కూడా కలిసి రావాలండి. అది అటువంటి టైం అనేది మనకి ఇలాగా 1వ తారీఖు కలిసి రావడం, అష్టమి తిథి కలిసి రావడం, అలాగా కొన్ని ఏంజల్ నెంబర్స్కి కొన్ని కొన్ని మంచి మంచి రోజులు అనేవి ఉంటాయండి. అలాగా ఈరోజు చేయబోయే ఈ పరిహారం అనేది ఎలా చేసుకోవాలి, ఎలా రాసుకోవాలి, ఏంజల్ నెంబర్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే ఇది చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబరు ప్లస్ మనకి చాలా ఈజీ అయిన ఒక నెంబర్ అండి. ఇంకా వీడియోలోకి వెళదాం. చాలామంది అండి అక్క పరిహారాలు చేయాలి అంటే మేము హాస్టల్లో ఉంటున్నాము, మేము వేరే మతస్థులం అక్క, మా ఇంట్లో అమ్మవారి పూజ చేసుకోవడానికి మా ఇంట్లో అమ్మవారి ఫోటో లేదు, విగ్రహం లేదు, ఎలా అక్క అని నేను అన్ని వీడియోస్లో కూడా చెప్తూ ఉన్నానండి. మనం ఒక పరిహారం చేయాలి అని అంటే అమ్మవారి ఫోటో లేకపోయినా పర్వాలేదు, విగ్రహం లేకపోయినా పర్వాలేదు, ఒక చిన్న దీపారాధన వెలిగిస్తే చాలు అని చెప్పి నేను రోజు మన వీడియోస్లో తెలియచేస్తున్నా. అంటే కొత్త వాళ్ళకి తెలియని వాళ్ళు మళ్ళీ అడుగుతున్నారండి, అందుకోసం వాళ్ళందరి కోసం చెప్తున్నాను. అమ్మవారి ఫోటో లేకపోయినా పర్వాలేదు, మీ ఇంట్లో వేరే అమ్మవారి ఫోటో ఉన్నా కూడా మీరు పూజ చేసుకోవచ్చు. అంటే అండి ఎందువల్ల మనం ఇలా చెబుతున్నాము అని అంటే, కామాక్షి అమ్మవారి దీపారాధన చేసినప్పుడు అందులో మాకు వరాహి అమ్మవారి ఫేస్ కనిపించిందక్క అని చాలామంది చెప్పడం వల్ల మనం స్ట్రాంగ్గా చెప్పగలుగుతున్నామండి. అందరిళ్లలో వరాహి అమ్మవారి ఫోటో ఉండదండి. కాబట్టి మనం ఈ అమ్మవారిని నమ్మి మనం చేసుకోవాలని అనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. వేరే అమ్మవారి ఫోటో ఉన్నా కూడా అమ్మవారి ముందు మీరు వారాహి అమ్మవారిని తలుచుకొనైనా సరే ఒక చిన్న దీపారాధన వెలిగించినా కూడా అమ్మవారు కనిపిస్తారు, మీతో మాట్లాడతారు, మీరు కోరికని తీర్చడానికి ముందుకొస్తారండి. ఇంక ఈరోజు చూడబోయేది ఒక శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ గురించి అండి. సాధారణంగా లా ఆఫ్ అట్రాక్షన్ అండి. మనకి ఒక అట్రాక్షన్ అంటే ఒక universe దగ్గర నుంచి మనం అట్రాక్ట్ అవ్వాలి అని అంటే కనుక మనకి కొన్ని ఏంజల్స్ ద్వారా, ఏంజల్ నెంబర్స్ ద్వారా మనకి మనతో మాట్లాడుతూ ఉంటారంటండి ఏంజల్స్. ఇలాగా ఈ శక్తివంతమైన ఒక ఎంజల్ నంబర్ ఈ రోజు ఉపయోగించవలసిన ఎంజల్ నంబర్ ఏంటి అని అంటే 1111 కానీ 111 అనే ఒక ఎంజల్ నంబర్ అండి. ఎందువల్లంటే ఈరోజు 1వ తారీఖు అండి. ప్రతి ఏంజల్ నెంబర్కి కూడా ఒక్కొక్క అర్థం అనేది ఉందండి, ఒక్కొక్క మీనింగ్ ఉంటుంది. 222 కానీ, 777 కానీ, 888 కానీ, 999 కానీ ఇలా ఏంజల్ నెంబర్స్కి ఒక్కొక్క అర్థము ఉన్నట్టుగా ఈరోజు చేయబోయే ఈ 1111 కానీ 111 అనే నెంబర్కి కానీ ఒక శక్తివంతమైన ఒక అర్థం ఉందండి. మనం ఏదైతే ఒక ఎయిమ్గా పెట్టుకుంటామో, మనం ఏదైతే ఏ ఒక గోల్ అనేది ఉంటుంది మనకి, అది సాధించాలి అని ముందుకు వెళుతూ ఉంటామండి. అది సక్సెస్ అవ్వాలి అని అంటే కనుక నిజంగా ఈ 11111 అనే నెంబరు మనకి పదే పదే కనిపించడం కానీ, ఈరోజు కూడా పొద్దున్నుంచి మీరు ఒక డిజిటల్ టైమింగ్స్లో వచ్చేసి ఈరోజు 11 గంటలకి 11:11 నిమిషాలని చూడడం కానీ, లేదంటే కనుక రోడ్డు మీద వెళుతూ ఉన్నప్పుడు ఆ బండి మీద నెంబర్స్ చూడడం కానీ, 111 అనే నెంబర్ చూడడం కానీ, ఇలా పదే పదే ఈరోజు కనిపిస్తే మీరు నిజంగా అదృష్టవంతులేనండి. ఎందువల్లంటే మీరు చేయబోయే ఏ పనైనా సరే సక్సెస్ అవుతుంది అని చెప్పి తెలియచేయడం కోసం ఈ ఎంజల్ నంబర్ మీ కళ్ళకి కనిపిస్తుంది. అటువంటి ఏంజల్ నెంబర్ని ఈ 1వ తారీఖునండి మనం ఏం చేయాలి అని అంటే కనుక మనం ఎలా రాయాలి, అలా రాసిన ఏంజల్ నెంబర్ని మన దిండు కింద అండి, ఎప్పుడు కూడా రాత్రిపూట పడుకునేటప్పుడు ఏదైతే పదే పదే అనుకుంటూ మనం పడుకుంటామో అటువంటి ఒక విషయాన్ని మనకి ఈ ఏంజల్స్ అనేవాళ్ళు ఏంజల్ నెంబర్స్ ద్వారా మనకి universe కి కనెక్ట్ అవుతారండి. అటువంటి ఒక విషయాల్ని తొందరగా మనకి మా దగ్గరికి చేర్చడానికి ఏంజల్ నెంబర్స్ ఉపయోగపడతాయి అనేది మనకి చెప్పబడుతుందన్నమాట. అందువల్ల ఈరోజు మీరు ఏం చేస్తారనంటే పడుకునేలోపు ఒక పేపర్ మీద కానీ ఒక బుక్లో కానీ ఒక పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. ఈ పేపర్ని మనం ఏం చేయాలి అని అంటే కనుక రాసిన తర్వాత అంటే ఈ 111 అనే ఏంజల్ నెంబర్ని మీరు ఒక గ్రీన్ కలర్ పెన్ కానీ రెడ్ కలర్ పెన్ కానీ ఏ పెన్నుతో అయినా రాసుకోవచ్చు. లేదంటే బ్లూ ఉన్నా సరే బ్లూ కలర్ పెన్నుతో అయినా సరే మీరు రాసుకోవచ్చు. ఇలాగా 111 అనే నెంబర్ని 11 సార్లు అండి, 111 111 111 111 అని ఒకదాని కింద ఒకటి 11 సార్లు రాసుకోండి ఫ్రెండ్స్. రాసుకొని ఆ పేపర్ని మడిచి చక్కగా మీరు పడుకునే దిండు కింద అంటే పిల్లో కవర్ లోపల దిండు కింద కానీ పిల్లో కవర్లో కానీ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆ పిల్లో కవర్లో పెట్టిన ఆ పేపర్ని 11 డేస్ 11 రోజుల వరకు అలాగే ఉంచేసేయండి. అంతవరకు మీరు తీయాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. మీరు అంతకంటే ఒకవేళ మర్చిపోయామక్క మేము తీయటం తర్వాత రోజు 12 రోజులు అయిపోయింది, 13 రోజులు అయిపోయింది అని అన్నా కూడా మీరేం బాధపడాల్సిన అవసరం లేదండి. ఎందువల్లంటే అండి అది ఎన్ని రోజులైతే ఈ నెలంతా కూడా ఉన్నా కూడా మీకు చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ఎందువల్లంటే మనం ఈ 111 అనే నెంబర్కి చాలా శక్తి ఎక్కువ అండి. మనం అనుకునే విషయాలు ఎన్నో అనుకుంటూ ఉంటాం. ఈ నెలంతా కూడా మనకి సక్సెస్ అవ్వాలి, ఒక జాబ్ అనేది మనం ఏం చేస్తున్నామో దాంట్లో సక్సెస్ అవ్వాలి అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ నెంబర్ చాలా వరకు కూడా సపోర్ట్ని ఇస్తుందన్నమాట. అందువల్ల ఈ 111 అనే నెంబర్ని ఇలా పేపర్లో రాసి 11 సార్లు చక్కగా మీ దిండు కింద పెట్టి అలాగే కూడా ఉంచేసేయచ్చు ఈ నెలంతా కూడా. మీరు ఇలా చేసిన తర్వాత ఆ పేపర్ని తీసి ఈ నెలంతా అయిపోయిన తర్వాత ఆ పేపర్ని తీసి మామూలుగా చించేసి మీరు డస్ట్బిన్లో పడేయచ్చండి. చక్కగా మనకి universe అంటే ఎవరండి, ప్రపంచం మనకి సపోర్ట్ చేస్తేనే ఏదైనా సరే భగవంతుడితో సహా భగవంతుడు అంటే ఎవరండి? ప్రపంచమే. ప్రపంచము భగవంతుడు వేరే వేరే కాదు. అందువల్ల భగవంతుడు నేరుగా వచ్చి మనతో మాట్లాడలేరు కాబట్టి ఇలాంటి ఏంజల్స్ని మనకి పంపిస్తూ ఉంటారంటండి. మన జీవితంలో ఎలాంటి దారిలోకి వెళ్ళాలి, ఎటు వెళితే సక్సెస్ అవుతుంది అని తెలియచేయడానికి ఏంజల్స్ మనకి ఉపయోగపడతారనమాట. అందువల్ల ఈ 111 అనే నెంబర్ని ఈరోజు రాసి ఇలా చేయండి ఫ్రెండ్స్. చక్కగా మీకు మంచి సపోర్ట్ని ఇస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.